పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాక్చువల్గా స్థాపించడం జరిగింది. అది పది సంవత్సరాల పాటు సాఫీగానే జరిగింది. కానీ విభిన్న కారణాల వలన అది టూ థౌజండ్ ఎయిట్ వచ్చేటప్పటికి చాలా వీక్గాను ఇది అవటం మూలంగాను కొత్తగా ఒక బాడీ ఏర్పాటయ్యి దాన్ని మళ్ళీ రివైటలైజ్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఆ సందర్భంలో టూ థౌజండ్ టెన్లో దీన్ని రిజిస్టర్ చేసి చేయటం జరిగింది. రిజిస్టర్ చేసి దాని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ద్వారా మేము దాన్ని నిర్వహిస్తున్నాం. పోతే ఇప్పుడు ప్రస్తుతం దీంట్లో తొంభై తొంభై మంది వృద్ధులు ఆశ్రమం తీసుకుంటున్నారు. ఈ తొంభై మందికి కావలసినటువంటి తగిన ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది. పోతే ఇంతమందికి చేస్తున్నప్పటికీ కూడా మనకి ఇంకా వారికి తగిన సౌకర్యాలు కానీ లేకపోతే మరింతమందికి సౌ మరింతమందికి అవకాశం కల్పించడానికి కొత్తగా ఒక బిల్డింగు, ఈ కొత్త బిల్డింగు, నూతన బిల్డింగు, నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగింది. కరి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దానికి మా ముఖ్యదాతలు ప్రసాద్ అండ్ కంపెనీ వారు, అలాగే గోపీకృష్ణ ఫైనాన్స్ వారు, గోపీకృష్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు, తర్వాత హెచ్ ఇది మొదలు పెట్టడం జరిగింది. తర్వాత దాతలు చాలామంది మాకు ఎదుర్కొచ్చి ఆరు లక్షల చొప్పున, పది లక్షల చొప్పున, పదిహేను లక్షల చొప్పున వారి అవకాశాన్ని బట్టి మాకు ఇవ్వటం జరిగింది. వారందరి సహకారంతో ఈ నూతన భవనం నిర్మించాం. దీనికి సుమారుగా ఏడు ఎనిమిది కోట్లు అయింది. ఎనిమిది కోట్లు కూడా ప్రజల సహకారంతో చేయటం జరిగింది. పోతే మా ఉద్దేశం ఏంటంటే దీని మీద వచ్చిన ప్రతి పైసా కూడా ఆ వృద్ధులకి వాళ్ళ సర్వీసెస్కి సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడం కోసమే వాడతామని చెప్పి చెప్పి చేస్తున్నాం. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకొక పదిహేను రోజుల్లోనేమో దీన్ని ప్రారంభోత్సవం చేసే అవకాశం ఉంది. అది మనకు ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడ మనకి చాలా సహకారం చేశారు. పొలిటికల్ పీపుల్ కూడా మనకి చాలా సహకారం చేశారు. వారందరికీ ధన్యవాదాలు. తర్వాత మాకు ఎంతో సహకరించి ఇంత దీన్ని స్థితికి తీసుకొచ్చినటువంటి దాతలందరికీ కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మీరు సభ మీ ద్వారా తెలియజేస్తున్నాం. సెలవు. దానికి ముఖ్య దాతలైనటువంటి ప్రసాద్ అండ్ కంపెనీ వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు అర్పిస్తున్నాం. అలాగే గోపీకృష్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు నిర్మాణానికి మాకు ఎంతో సహకరించినటువంటి ప్రసాద్ అండ్ కంపెనీ వారు కోటి రూపాయలతో మాకు సహకరించారు.
అలా కాదు, ఆయన ఎంత ఇచ్చారు?
వారి మూలంగానే అసలు ఇది మేము మొదలు పెట్టడం జరిగింది. వారంతటి వాళ్ళు వచ్చి మాకు ఎదరికొచ్చి మీరు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఇస్తామని అంటాం. దాని ప్రకారం మేము ఏంటంటే వృద్ధులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలని, ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ భవన నిర్మాణం టేకప్ చేశాం. అలాగే జీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ వారు కూడా యాభై లక్షలు మాకు ఇవ్వటం జరిగింది.
తర్వాత హెచ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు శ్రీ ఇందుకూరు మోహన్ రాజు గారు, వారు కూడా మాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వటం జరిగింది. అలాగే గొత్తుముక్కల వెంకటపతి రాజు గారని, లింగరాజు వెంకటపతి అంటాం, ఆయన పదిహేను లక్షలు ఇవ్వటం జరిగింది. తర్వాత చాలామంది ఐదు లక్షలు పది లక్షలు చొప్పున ఒక్కో రూమ్కి అని చెప్పేసి మాకు ఏర్పాటు చేయడం కోసం ఇచ్చారు. ముఖ్యంగా మా వర్మ గారు భూపతిరాజు ఆనంద స్వరూప వర్మ గారు, మేము ఏం చేస్తున్నాం అంటే ప్రతి సంవత్సరం ఇంతని ఇచ్చుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఆయన ఒక ముప్పై లక్షలు, నేను ఒక ముప్పై లక్షలు ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా మేము ఒక్కో రూమ్కి మేము స్పాన్సర్ చేయడం జరిగింది. సో ఇది బేసికల్గా దీనికి ఉన్నది. మా ఉద్దేశం ఏంటంటే ఇది సామాన్యులు కూడా అందుబాటులో ఉండేటట్టుగాను, తర్వాత దీన్ని మల్టీపర్పస్ బిల్డింగ్, యోగా కమ్ ఫంక్షన్ హాల్గా దీన్ని నిర్మించడం జరిగింది. రెగ్యులర్గా మేము యోగా కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో జరిగింది. అలాగే పైన బయట నుంచి ఎవరన్నా వచ్చినా సరే వారికి అవకాశం కల్పిస్తాం. తర్వాత ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీలో ఉన్నాం కాబట్టి ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ వారు ఎవరన్నా వచ్చినట్టయితే వారికి మేము తప్పకుండా సహకరిస్తాం. ఈ ఈ భవనాన్ని వారికి ఫ్రీగా ఇవ్వడం కానీ తక్కువలో ఇవ్వడం కానీ మేము చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాం. ధన్యవాదాలు. ముఖ్యమైనటువంటిది యాక్చువల్గా స్థలం. ఈ స్థలం సుమారుగా నలభై సంవత్సరాల క్రితం శ్రీ చింతలపాటి సీతారామచంద్ర వరప్రసాద్ మూర్తిరాజు గారు, వారి ఫతేపురం మూర్తిరాజు గారు, వారి భార్య కుమారి సత్యవతి గారు మాకు ఈ స్థలం ముప్పై ఏడు సెంట్లు దానంగా ఇచ్చారు. ఆ రోజునే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగాను యాక్చువల్గా వారు ఆ రోజున ఇవ్వబట్టే మేము ఈ రోజున ఇది ఈ నిర్మాణం చేయడానికి అవకాశం కలిగింది. వారికి ఈ సభాముఖంగా అందరికీ కూడా ఈ మీడియా ప్రకారం మీడియా ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. సెలవు.
ఎవరికైనా బ్రోచర్ అందకపోతే తీసుకోండి.